చాలా బాగుంది.
ఊరుకో, ఇంత టేస్టీగా నేను ఎక్కడా తినలేదు.
ఇంత టేస్టీగా నేను ఎక్కడా తినలేదు.
ఊరుకో, అన్ని అబద్ధాలు. మీలాంటి వాళ్ళంతా రకరకాల హోటల్ నుంచి ఆర్డర్ పెట్టుకుని తింటారు కదా.
Cut okay.
మధ్యలో క్లోజ్ అయిపోయిందండి.
Action.
నీకు ఎందుకు రాదు? కానీ కాపురం నిలబెట్టుకుంటేనే ఉమ్మడి సంసారం చక్కబడుతుంది. పెద్దవారు ఒక మాట అంటే ఓపికగా సర్దుకుపోయామనుకో గొడవే లేదు. మా మామగారు మా అందరికీ దేవుడు. ఆయన ప్రశాంతంగా ఉండాలంటే ఇంట్లో ఏ గొడవ ఉండకూడదు. అందరం బాగుండాలంటే సహనం కావాలి.
అంటే సహనం కావాలి.
సహనం అంటే పిరికితనం కాదు.
సహనం అంటే పిరికితనం కాదు.
మన సంతోషానికి మనశ్శాంతికి మనం ఎంచుకునే ఒక మంచి పద్ధతి.
మన మనశ్శాంతి ఒక మంచి పద్ధతి.
Cut okay.
మధ్యలో క్లోజ్ అయిపోయాయండి. మీనా గారు తప్పి డైలాగ్ చెప్పేశారు.
బాగా సింగారు, బాగా సింగారు.
కానీ ఆవిడ కూడా అన్నంతగా పట్టించుకున్నట్టు కనిపించరు క్యూ మేడం. మీ డైలాగ్ ఒక మనిషిని మీ అత్తగారు డైలీ ఏదో ఒకటి అంటూనే ఉంటారంట కదా, నీ కోపం రాదా? అది టూ షార్ట్ అయిపోయింది మేడం. ఎందుకు రాదు అంతా చెప్పేశాను. మనం ఎంచుకునే మంచి పద్ధతి ఆ మూలలో ఉన్నది మేడం. ఆ అమ్మాయిని ఎప్పుడు నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, నీకంటూ వేరే కోరికలు లేవా? ఏముంటాయి? ఒక అందమైన కుటుంబం, మంచి భర్త, ఖాళీగా ఉండకుండా గౌరవంగా బతకడానికి నాకు వచ్చిన పని చేస్తున్నాను, ఇంకేం కావాలి నాకు?
ఏముంటాయి? ఒక మంచి భర్త, ఖాళీగా ఉండకుండా గౌరవంగా బతకడానికి నాకు వచ్చిన పని చేస్తున్నాను. ఇంకేం కావాలి నాకు?
ఆ అమ్మాయి మీ అత్త లాంటి అత్త నాకు వస్తే రెండో రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేదాన్ని. మా అత్తయ్యకి వచ్చిన ఇద్దరు కోడలు గొప్పింటి వాళ్ళు.
మా అత్తయ్యకు వచ్చిన ఇద్దరు కోడళ్ళు గొప్పింటి వాళ్ళు.
నేను సాధారణమైన కుటుంబం నుంచి వచ్చాను, అందుకే ఆ తేడా చూపిస్తాను.
నేను సాధారణ నుంచి వచ్చాను, అందుకే అంత తేడా చూపిస్తారు.
కానీ ఏ అత్తైనా ఒక ఆడపిల్లకు జీవితాంతం తోడుండాల్సిన మగాన్ని కనిస్తారు.
కానీ ఏ అత్తైనా ఒక ఆడపిల్లకు జీవితాంతం మగాన్ని కనిస్తారు.
నా భర్తని కన్న తల్లి ఆవిడ, అందుకే గౌరవిస్తాను.
నా కన్న తల్లి ఆవిడ, అందుకే గౌరవిస్తాను.
అప్పుడప్పుడు ఒళ్ళు మండితే చిన్న చిన్న చురకలు వేస్తానులే, కానీ ఆవిడ కూడా అవి అంతగా పట్టించుకున్నట్టు కనిపించరు.
అప్పుడప్పుడు ఒళ్ళు మండితే చిన్న చిన్నగా చురకలు వేస్తూ ఉంటారు. కానీ ఆవిడ కూడా అంతగా పట్టించుకోకుండా కనిపించరు.
అంటది, ఒక మనిషికి ఇంత క్షమించడానికి ఇంత గుణం ఉంటుందా, ఓ my God అంటుంది. అలా తింటున్నారు.
యాక్షన్.
అమ్మాయి తింది, సూపర్ టేస్టీగా ఉంది, నేను ఎక్కడ తినలేదు అన్నారు. ఆ డైలాగ్ చెప్పేశారు మేడం. అమ్మాయిలు అది కడుపు నిండడానికే ఇంత టేస్టీగా ఎంచుకుంటాం. ఎలా మీనా ఇన్ని పనులు ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేస్తున్నావు? ఏ పనైనా ఇష్టంగా చేయాలి, అప్పుడే బాగుంటుంది.
ఇష్టంగా చేయాలి, అప్పుడే బాగుంటుంది.
చిన్నప్పుడు మా నాన్న అమ్మ షాపులకి వెళ్ళేవాళ్ళు. తమ్ముడు చెల్లి చిన్న వాళ్ళ అందరికీ నేనే వంట చేసేదాన్ని.
తమ్ముడు చెల్లి చిన్న ఆ తమ్ముడు చెల్లి
తమ్ముడు చెల్లికి, అరే నాన్న అమ్మ కాదురా, అమ్మ నాన్న షాప్ పనులకు వెళ్ళేవారు.
అమ్మ నాన్న అమ్మ
తమ్ముడికి చెల్లికి నేనే వంట చేసేవాడిని. మళ్ళీ చిన్నవాళ్ళు ఏమన్నది ఇక తమ్ముడు చెల్లి అంటేనే చిన్నోళ్ళు.
తమ్ముడు చెల్లికి చెల్లికి నేనే వంట చేసేవాడిని.
రోల్. యాక్షన్.
ఏ పనైనా ఇష్టంగా చేయాలి, అప్పుడే బాగుంటుంది.
ఏ పనైనా ఇష్టంగా చేయాలి, అప్పుడే బాగుంటుంది.
చిన్నప్పుడు మా అమ్మ నాన్న షాప్కి వెళ్ళేవాళ్ళు.
చిన్నప్పుడు మా అమ్మ నాన్న షాప్కి వెళ్ళేవారు.
తమ్ముడు చెల్లికి అందరికీ నేనే వంట చేసేదాన్ని.
తమ్ముడు చెల్లికి అందరికీ నేనే వంట చేసేదాన్ని.
అలా నేర్చుకున్నాను.
అలా నేర్చుకున్నాను.
కట్లు ఎప్పుడు ఇప్పుతారు? ఇప్పుడు డాక్టర్ గారు వస్తారా?
ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పేస్తారు.
ఇప్పేస్తారులే. సార్, ఇది డిశ్చార్జ్ సమ్మరీ. ఇందులో డాక్టర్ గారు టాబ్లెట్లు రాశారు. ఇవి తీసుకుని నా దగ్గరికి రండి, ఎలా వేసుకోవాలో చెప్తాను.
ఖాళీ. ఓకే.